రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడానికి పబ్లిసిటీ కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడని చెప్పేసి కొంతమంది గతంలో చాలా మంది ఫండ్స్ ఇచ్చారని చెప్పేసి, లక్షల లక్షలు డబ్బులు ఇచ్చినారని చెప్పేసి మీడియా ముఖంగా మీరే ఈ ప్రధాన సమస్యలు ఆదోనిలో పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య వచ్చేసి హిందువులకు సంబంధించిన విషయం, ఇది అన్య మతస్థులకు సంబంధించిన విషయం. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఎందుకు ఎన్నుకున్నారు సార్? సార్ అంటే ఇస్తున్నారని చెప్పేసి ఇచ్చినారా ఇవ్వలేదా? మరి ఇచ్చిన దాంట్లో మీరేం పని చేయలేదు కదా సార్ ఇప్పటివరకే కూడా.
వెంకటేష్ అన్న చాలా బాగా అడిగినారు మీరు. నేను నా సొంతం డబ్బులతో గేట్లు కాంపౌండ్లు చేసినాను. కాటికాపరి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంకా నా 10 మంది ఫ్రెండ్స్ రెడీ అయ్యింట్రీ, 1,10,000 ఇస్తాం, 1,11,000 ఇస్తామని. మా విశ్వ హిందూ పరిషత్ సోదరులు ఎవరికి డొనేషన్స్ ఇవ్వద్దండి, చందాలు ఇవ్వద్దండి అని అడిగినారు. వాళ్ళకి గౌరవించినాను. నేను చందాలు తీసుకునేది ఆపినాను. నేనేం చెప్తున్నాను నా విశ్వ హిందూ పరిషత్ సోదరులకి, ఆర్ఎస్ఎస్ సోదరులకి, అయ్యా మీరు పవిత్రమైన సంస్థలు నడుపుతున్నారు. ఇదే నేను ఒక మా ముస్లిం శ్మశానానికి ఒక 10 రూపాయలు చందా అడిగితే కూడా నన్ను ఇవ్వరు. అదే హిందూ సోదరు అడిగితే, అరే మా శ్మశానానికి హిందూ సోదరుడు అడుగుతున్నాడని వాళ్ళు ఒక రెవల్యూషన్ గా వచ్చి ఎట్లా ఇస్తారో అట్లా మీ శ్మశానాన్ని నేనే 1,00,000 రూపాయలు రాస్తాను. నా దగ్గర ఒక 30-40 మంది ఉన్నారు. నువ్వు పని చేయి సలీం భాయ్, మేము చందాలు ఇస్తామని వాళ్ళు రెడీ ఉన్నారు. కానీ మా విశ్వ హిందూ పరిషత్ సోదరులు నాకు అన్యమతవాది అని చెప్పి ఇది చేసినందుకు నేను బాధపడి వెనకలు పడిపోయినాను. ఇప్పుడు నేను చందాలు ఎత్తుతాను, అది మీరే తీసుకోండి రండి. ఒక సోదరుడు చెప్పినాడు, ఎక్కడ సుడిగాడిగా అని. ఓ హిందూ సోదరులారా, ఇది సుడిగాడు కాదు, ఇది హరిశ్చంద్ర ఘాటు, ఇది రుద్రభూమి, ఇది శివనిల్లు అని నేను మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సార్ ఇంకోటి, మీరు సెక్యులర్ ముస్లిం అంటున్నారు కదా, ఇదే ఈ శ్మశాన వాటిగా సంబంధించిన కమిటీ సభ్యులు ఉంటారు. ఆ కమిటీ సభ్యులతో మీరు కలిసి ఎందుకు పర్యటించడం లేదు? సేవా కార్యక్రమాలు వాళ్ళతో కలిసి ఎందుకు చేయడం లేదు?
అంటే అన్న ఈడొక ఇబ్బంది ఏముందంటే, మా హిందూ సోదరులు ఏం చేస్తున్నారంటే, శ్మశానం అంటే అందరిది కాదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక పక్క ఆర్యవైశ్యులు, ఒక పక్క బోయళ్ళు, ఒక పక్క సాలేవాళ్ళు అట్లా చేసుకున్నారు. అది అందరు కలిసి రావడం లేని దానికి కారణం ఏమంటే, మా ఏరియా ఎంత ఉందో అంతే మేము డెవలప్ చేసుకుంటాము. ఆ రకంగా వీళ్ళ థాట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ ఏకంగా రావాలా. శ్మశానం అంటే మన అందరిది అని చెప్పి వీళ్ళందరూ వస్తే గిన నేను వాళ్ళ వెంట శ్రమదానం చేసేదానికి రెడీ ఉన్నాను. నేను చందాలు ఎత్తుతాను, మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకే ఇస్తాను. వాళ్ళ సమక్షంలోనే పని చేసేదానికి నేను వాళ్ళు ముద్దు బిడ్డగా నేను అరుక్కుంటున్నాను. నేను అన్యమతవాది కాదు, నేను కొందరి వాడు కాదు, మీ అందరి వాడిని అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఉమ్మి సలీం రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడానికి పబ్లిసిటీ కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతున్నారు సార్. దీనికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
అన్న వాళ్ళ ఆలోచనలకు వందనాలు అన్న.
ఎవరైతే నా గురించి పోస్టులు పెడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. మీరు హరిశ్చంద్ర ఘాట్కి, రుద్రభూమికి మీరు సందర్శించినారా? చేసేవాడి మీద 10 రాళ్లు పడతాయి, పడిని.
కొంతమంది అప్రిషియేట్ కూడా చేస్తున్నారు సార్ హిందువులు.
హిందూ సోదరులారా, సార్ మా సాహెబులే అప్రిషియేట్ చేసినారు.
ఇది చూడండి, మా ఏదైతే హరిశ్చంద్ర ఘాట్ ప్రాపర్టీ ఉందో, మా రుద్రభూమి ప్రాపర్టీ ఉందో, ఇది 15th finance కింద 98 లక్షలు.
పాపం నా సాహెబులు సోదరులు, అయ్యా మా మసీద్కి మేము ఏషియన్ పెయింట్ కొడితే నిజమైన ముస్లిం కాదు, ఇతరుల పూజించే ఒక మందిరాన్ని సున్నం కొడితే కూడా వాడే నిజమైన ముస్లిం అని నా ఆలోచన, మా తండ్రి పెంపకం నాకే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ఈ ప్రధాన సమస్యలు ఆదోనిలో పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య వచ్చేసి హిందువులకు సంబంధించిన విషయం, ఇది అన్య మతస్థులకు సంబంధించిన విషయం. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఎందుకు ఎన్నుకున్నారు సార్?
సార్ నిజంగా చెప్పాలంటే మా నరసింహులు చిన్న ఆయన అని నాకు మా నాన్న తర్వాత మా నాన్న, ఆయన కొంగుత్తు నరసింహులు అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో ఉండే, ఈడే వాళ్ళ సమాధి ఉంది. నా ప్రాణ స్నేహితుడు వీరేష్ అని ఉన్నాడు, ఈడే సమాధి ఉంది. వాళ్ళకు దర్శించిన కోసం వస్తాను. మా తండ్రికి కూడా మా పక్కనే ముస్లిం శ్మశానము, అది చూస్తే నిజంగా ఉద్యానవనం మాదిరి ఉంది. ఈడు వచ్చి కూర్చుంటే ఆ కాంపౌండ్ పగలగొట్టి మా మానవ జాతి సోదరులు అందరూ దొడ్డిలకు వచ్చి కూర్చుంటున్నారు, పందులు తిరుగుతున్నారు. ఒక ఏదైనా మా హిందూ సోదరులు ఏదైనా వాళ్ళ తల్లిదండ్రులకి మోక్షం కలిగించాలన్నా వాళ్ళు వేదాలు చదవాలా, భగవద్గీత చదవాలా, గాయత్రి మంత్రం చదివి దేవుడా మా తల్లిదండ్రులు మోక్షం కలిగించు, ఏదైతే నీ పేరు మీద జపం చేసినామో దీన్ని పుణ్యం వస్తుందో మా తల్లిదండ్రులు ప్రసాదించు అని ఒక పవిత్రమైన చోటు లేదు కూర్చొని. సో నా మనసు బాధపడి నేను ఒక సెక్యులర్ ముస్లింగా, నేను కొందరి ఓడు కాదు అందరి ఓడిగా నేను ఈ శ్మశానంని నా ఆర్ఎస్ఎస్ బంధుమిత్రులు కానీ, నా విశ్వ హిందూ పరిషత్ సోదరులు కానీ వీళ్ళందరూ నాకు అవకాశం ఇస్తే ఈ శ్మశానం దత్తు తీసుకొని కూడా రెడీ. నేను వచ్చి ఏదైనా పని చేస్తే వీళ్ళు అన్నమతస్వాదులు అంటారు. నేను అన్నమతస్వాది కాదు. ఒక పని చేద్దాము, ఓ హిందూ సోదరులారా, ఒక సమాధి తీద్దాము, ఆ ఎముకల్ని అడుగుదాం, నువ్వు హిందూనా నువ్వు ముస్లిమా అని. ఈ కాంపౌండ్ బయట హిందూ ముస్లిం ఉంది, నా టోపీ ఉంది, మీ నామాలు ఉన్నాయి, ఇది నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఈ కాంపౌండ్ లో హిందూ ముస్లిం అనేది లేదు. ఇదే అంతిమ యాత్ర. సో నేను కొందరి వాడు కాదుగా అందరి వాడుగా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు అవకాశం ఇవ్వండి. నేను మీ వాడుగా, ఒక హిందూ సోదరుడు, ఒక హిందూ ముద్దు బిడ్డగా, ఒక ముస్లిం ముద్దు బిడ్డగా, ఒక సెక్యులర్ ముస్లింగా, ఒక హరిశ్చంద్ర ఘాట్ని, శివుని ఆలయంని నేను పవిత్రమైనగా చేస్తానని ఈ మీడియా ముఖంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కోరుతున్నాను. సమాధులు ఉన్నాయో దీనిపైన ఎక్కలో తెలీదు కానీ నాకు ఎవరో ఒక సోదరుడు, ఆయనకి పుణ్యం ఇయ్యాల దేవుడు, బాగా ఇక్కడే బార్ చేసుకుని ఈడే తాగి తన్లాడి ఈడే మదం ఎక్కించుకొని పోయినాడు. ఈయన మానవుడి జాతికి పుట్టినాడో లేకుంటే జంతువు జాతికి పుట్టినాడో తెలియదు కానీ హిందూ సోదరులారా మేల్కోండి. హిందూ పితృదేవతలు ఆశీర్వాదం తీసుకుంటే మాకు సంతాన ప్రాప్తి కలుగుతుందని వేదాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి. ఓ హిందూ సోదరులారా కదిలిరా, మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మన డిఎన్ఏని కోల్పోతున్నాము, మా ధర్మాన్ని కోల్పోతున్నాము. ఓ హిందూ సోదరులారా, అందమైన పూల చెట్లతో అలంకరించుకొని ఒక అందమైన దేవాలయంగా మార్చుకుందాం మా హరిశ్చంద్ర ఘాట్ని, రుద్రభూమిని. ఇది శివుని ఇల్లు. నిజంగా శివుని ఆలయం ఎక్కడ ఉండాలంటే ఎక్కడో బయట ప్రదేశంలో, ఎస్కేడి కాలనీలో, ఎక్కడో మెయిన్ రోడ్లో కాదు, హరిశ్చంద్ర ఘాట్లోనే శివుని ఇల్లు ఉండాలా. ఆ శివుణ్ణి దర్శించి నీకు వచ్చిన తర్వాత అప్పుడైనా కానీ నన్ను పూజించే వచ్చిన తర్వాత నన్ను పితృదేవతల్ని దర్శించుకుంటాడనే ఉద్దేశంతో వేదాలు మిమ్మల్ని దగ్గర తెస్తున్నాయి. కానీ మీరు మా హిందూ శాస్త్రాలలో మీ దరిద్రాలు పోవాలన్నా అంతరాలు శాస్త్రం కాదు, చితాభస్మంని ధరించు అని ఆ పవిత్రమైన వర్డ్ ఎందుకు చెప్పినారంటే, ఆ చితాభస్మం తీసుకొని కన్నా వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులను దర్శించుకుంటావు, నీ తల్లిదండ్రుల పుణ్యం కలిగించు దేవుడా, మా తల్లిదండ్రులు మోక్షం కలిగించు అని భగవద్గీత చదువుతావు, గాయత్రి మంత్రం చదివి వాళ్ళకి పంపిస్తావని ఉద్దేశంతో శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి. ఓ హిందూ సోదరులారా మేల్కోండి.
సార్, ఇన్ని రోజుల తర్వాత మీరు ఈ రుద్రభూమిని, ఆ శ్మశాన వాటికను సందర్శించడానికి ప్రధాన కారణం ఏంటి?
సార్, మొన్నటి దినము మన ఆదోని మున్సిపల్ వైసీపీ కౌన్సిల్ హాల్లో మన వైసీపీ కౌన్సిలర్లు హిందూ శ్మశాన వాటి గురించి మాట్లాడిన తీరు చూస్తే, మాట్లాడిన యాక్టింగ్ చూస్తే మన ఆదోని ప్రజలు సిగ్గుపడుతున్నారు. మనం చిన్నప్పుడు ఫిల్మ్లలో చూసినాము, అలీబాబా 40 దొంగలు కథలు చూసినాము. ఇప్పటి అలీబాబా మన ఇంటి వెనకాల ఉన్న ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అయితే 40 దొంగలు వైసీపీ కౌన్సిలర్లని చూస్తున్నాము. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే 2014లో వాళ్ళే వైసీపీ కౌన్సిలర్లు, వాళ్ళే వైసీపీ చైర్మన్లు, వాళ్ళే ఎమ్మెల్యే. 2019లో వాళ్ళే కౌన్సిలర్లు, వాళ్ళే చైర్మన్, వాళ్ళే ఎమ్మెల్యేలు. 2024 స్టిల్ now today వరకు కూడా వాళ్ళ చేతిలోనే కౌన్సిల్ ఉంది, వాళ్ళే కౌన్సిలర్లు, వాళ్ళే చైర్మన్లు. మరి 2014 నుండి వాళ్ళే వైసీపీ కౌన్సిలర్లు, వాళ్ళే చైర్మన్, వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నప్పుడు గత 10 సంవత్సరాల నుండి హిందూ శ్మశాన వాటిక గురించి వాళ్ళకు గుర్తు రాలేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. 15th finance కింద 98 లక్షలు దహనం చేసే మిషన్ కోసం వస్తే ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. దీని గురించి మీరు హిందూ సోదరులకి వివరణ ఇవ్వాలి.
గత 10 సంవత్సరాల నుండి కౌన్సిల్లో తేలు కుట్టిన దొంగల్లా వైసీపీ కౌన్సిలర్లు వ్యవహరించినారు. మీరు 5 ఏండ్ల కింద కౌన్సిల్ ఎలక్షన్స్ లో మిమ్మల్ని 40 మంది కౌన్సిలర్ని గెలిపిస్తే, మన ఎక్స్ఎమ్మెల్యే జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తేలైతే ఆ తేలు మిమ్మల్ని కుడితే 4 ఏండ్ల నుంచి మీరు స్పృహ కోల్పోయి ఈ రోజు మీకు స్పృహ వచ్చిందా హిందూ శ్మశాన వాటిక గురించి అడిగే ప్రశ్నిస్తున్నారు కాబట్టి వైసీపీ కౌన్సిలర్లని మిమ్మల్ని అడుగుతున్నాను. 40 దొంగలు దోచుకొని పోయి అలీబాబాకి ఇస్తే ఆ అలీబాబా కొండల్లో గుహల్లో దాచేవాడు. ఇప్పుడు 40 దొంగలు వైసీపీ కౌన్సిలర్లు దోచుకొని పోయి ఇస్తే ఇప్పుడు అలీబాబా మా ఇంటి వెనకనున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు దోచుకొని పోయిన సొమ్ముని తెలంగాణ హైదరాబాద్ లో భవనాలు పెద్ద పెద్ద మాడీలు అక్కడ పెట్టుబడులు పెట్టినాడు. అవి హిందూ శ్మశాన డబ్బులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఏదైతే ఈరోజు హిందూ శ్మశాన వాటిలో ఈ కుక్కలు తిరుగుతున్నాయి, ఈ పందులు తిరుగుతున్నాయి, మానవ జాతులు ఎవరైతే బాత్రూమ్లు కూర్చుంటున్నారో దీన్ని బాధ్యత మీ బాధ్యులు మీరే కాదా అని అడుగుతున్నాను. ఇది వన్నిపూట కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 2019లో 10 లక్షల రూపాయలు రోడ్డు కోసం శాంక్షన్ చేసుకుని ఆ డబ్బులు హిందూ శ్మశానవాటిక డబ్బులు మీరు స్వాహా చేసింది నిజమా కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. దానం చేసే మిషన్ డబ్బులు 98 లక్షలు ఎక్కడ పోయినాయని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది మా హిందూ సోదరులు, ఆదోని హిందూ సోదరులకు వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. నేను గత సంవత్సరం వచ్చి గేట్లు కాంపౌండ్ వాల్ చేస్తే అదే చూపించి వీళ్ళు గత కొన్ని నెలల కింద కొన్ని లక్షలు డ్రా చేసుకోలేనిది అది నిజమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఓ హిందూ సోదరులారా మేల్కోండి. వీళ్ళు చేసిన ఏదైతే మా హిందూ శ్మశాన వాటిక కూడా వదలకుండా అట్లా ఆ రెవెన్యూ ఏదైతే దోచుకున్నారో, నేను కౌన్సిలర్లకి వైసీపీ కౌన్సిలర్కి దొంగలని ఎందుకు చెప్తున్నానంటే, మా జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆర్డర్ వేస్తారు, ఇది రెజల్యూషన్ పెట్టినాము ఓకే అనండి అని అందరు కౌన్సిలర్ చేతికి ఎత్తారు. 10 లక్షలు రోడ్ వేసినాము ఓకే సార్, కౌన్సిల్లో ఆమోదం చేస్తారు. 15 ఫైనాన్స్ కింద 98 లక్షలు దానం చేసే మిషన్కి వచ్చింది అని ఆమోదం ఓకే. వీళ్ళింట్లోనే కౌన్సిల్, వీళ్ళ ఇంట్లోనే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లోనే అంత రాజ్యం అంతా. మరి ఈ వెన్నుపోటు దినం ఎప్పుడు చేయాలి సాయి ప్రసాద్ రెడ్డి అని మిమ్మల్ని సూటుగా అడుగుతున్నాను మీడియా ముఖంగా.
సార్ ఇప్పుడు ఈ
ఓ హిందూ సోదరులారా, ఇది చూడండి, మా ఏదైతే హరిశ్చంద్ర ఘాట్ ప్రాపర్టీ ఉందో, మా రుద్రభూమి ప్రాపర్టీ ఉందో, ఇది 15th finance కింద 98 లక్షలు శాంక్షన్ చేసి ఈడ స్క్రాప్ గా పెట్టినారు మన వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ మన ఎక్స్ ఎమ్మెల్యే జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు. మరి ఇది తుప్పు పట్టిపోయింది.
ఇది ఇక్కడ రామ్జలాలో ఎవరికి దహనం చేస్తున్నారు? ఈ దహనం చేసే మిషన్ ఎక్కడ ఉండాలా? మన హరిశ్చంద్ర ఘాట్లో ఉండాలా, రుద్రభూమిలో ఉండాలా, శివుని ఇల్లులో ఉండాలా? కానీ వీళ్ళు వాళ్ళ డబ్బులు అయితే 10 రూపాయలు తక్కువ వస్తే కమిషన్లు ఏ లేదు లేదు బిల్లు ఆమోదం లేదంటారు కౌన్సిల్లో మీరు. మరి కౌన్సిల్లో ఆమోదం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను. ఆ 40 మంది కౌన్సిలర్లలో మీరు హిందువులు, హిందూ మనసు ఉందే లేదా? మీ పవిత్రమైన మనసులో ఒక హిందుత్వం అనేది, హిందూ అనేది మీ జాతి కోసమే కదా ఇది, ఈ డబ్బులు. మరి ఈ రకంగా ఈ స్థితిలో మీరు పాడేస్తున్నారు కాబట్టి హిందూ పితృదేవతల శాపాలు మీ కౌన్సిల్ని వదిలిపెడతాయా అని మిమ్మల్ని మీ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారుని నిలదీసి అడుగుతున్నాను. అయ్యా, అంతరాలు కట్టి చేతి నిండా అంతరాలు కడితే సరిపోదు. ఈ పవిత్రతని తెలుసుకొని నువ్వు ఎన్నోసార్లు వైన్ షాప్ ఓపెనింగ్ అని, బీడీ బంక్ ఓపెనింగ్ అని, ఆ ఓపెనింగ్ అని పోయినావు. కానీ ఈ 15 ఏళ్లలో కౌన్సిల్ నీ చేతిలో పెట్టుకొని మా హిందూ జాతి హిందూ శ్మశాన వాటికలకి ఒక్కసారైనా దర్శనం అయినావా? ఆ దర్శనం అయ్యింటికినా ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఏదైతే ఆ 15th finance కింద నిధులు వచ్చినాయో ఆ నిధులు ఎక్కడ పోయినాయి అనేది మీరు రేపు వివరణ ఇవ్వాలి. అది మీ అసమర్థత కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. అది మా హిందూ సోదరులు వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ డబ్బులు వాపస్ పోయినాయి. అది ఎందుకు పోయినాయి? మీరు మీ బంగ్లాలు కట్టుకుంటూ మీరు మీ డెవలప్మెంట్లు చూసుకున్నారు. కానీ ఏదైతే ఆ డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బుల మీద శ్రద్ధ లేకున్నందుకు ఆ డబ్బులే వాపస్ వెళ్ళిపోయినాయి. ఆ డబ్బులు ఎక్కడున్నాయి అనేది మీరు చెప్పాలి రేపు ప్రెస్ మీట్ పెట్టి అని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది దహనం చేసే బెడ్, ఇది ఇవి మోటార్లు, ఇది పొగ చట్టము, అన్నీ స్క్రాప్గా పడిపోయినాయి ఇవి. అసలు ఈ డబ్బులు ఇంత పెద్దన ఏదైతే రుద్రభూమి డబ్బులు వచ్చినాయో వీళ్ళు బంగ్లాల్లో పండుకుంటున్నారు. కానీ నిజంగంటే వీళ్ళు అసలు ఇది ఎవరిది? ఇది మా పితృదేవతలదయా, మా హిందూ సోదరులది ఇది. మరి మీరే హిందూ ద్రోహులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మేము హిందువులు, మేము హిందువులు అంటే హిందూ అనే పేరుకి చెప్తే హిందూ కాదాయా? మీ మనసులో కూడా పవిత్రత ఉండాలా? వైసీపీ కౌన్సిలర్లు మీకు చెప్తుంటే బాధ కలిగించి ఉండొచ్చు. మీరు మీ అంతరాత్మానికి అడుక్కోండి. అవును, మేము చేతులెత్తి ఆమోదం చేసినాము, మా జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే గారు తీసుకొని పోయి స్వాహా చేసినారని మీరు ఈరోజు మీ ఎవరైతే మీరు ఈ కౌన్సిల్లో హిందువులు ఉన్నారో మీరు బాధ్యులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎక్కడ సార్ ఉండేది?
ఇది రామ్జలలో స్క్రాప్గా పడిపోయింది. ఇది కొన్ని కోట్ల ఆస్తి, ఇది లక్షల ఆస్తి ఇది.